Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ, మంచి ఇంగ్లీష్ నేర్చుకొని, మంచి వొకాబులరీ నేర్చుకొని, మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Land reforms top of agenda in third term. Land reforms అంటే భూ సంస్కరణలు, టాప్ ఆఫ్ ఎజెండా అంటే ప్రధానం, ఇన్ థర్డ్ టర్మ్ అంటే మూడో పర్యాయంలో. మూడో పర్యాయంలో భూ సంస్కరణలే ప్రధాన agenda. Land reforms top of agenda అంటే భూ సంస్కరణలే ప్రధాన ఎజెండా, ఇన్ థర్డ్ టర్మ్ మూడో పర్యాయంలో. చూడండి, వివరాల్లోకి వెళ్తే, the government led by Narendra Modi, if returned for a third term in office, will place reforms in all factors of production, including land, labor and capital, on top of the agenda, along with the twenty-first century factor of digital infrastructure in its pursuit to make India the world's third largest economy, Finance Minister Nirmala Sitharaman asserted on Tuesday. చూడండి, మొదటి నుంచి చివరి వరకు ఫుల్ స్టాప్ లేకుండా ఇదంతా ఒక వాక్యంలానే ఉంది. అది డీటెయిల్గా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, the government led by Narendra Modi అంటే నరేంద్ర మోడీ నేతృత్వంలోని ప్రభుత్వం. లెడ్ బై అంటే నేతృత్వం, బై అంటే ఎవరి చేత? నరేంద్ర మోడీ నేతృత్వంలోని ప్రభుత్వం. If return for a third term in office అంటే మూడోసారి అధికారంలోకి వచ్చినట్టయితే. If return అంటే తిరిగి వస్తే, ఫర్ ఏ థర్డ్ టర్మ్ అంటే మూడో పర్యాయం. ఏ అనేది అన్ ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే టీ అనేది హల్లు శబ్దం కాబట్టి. మూడోసారి, ఇన్ ఆఫీస్ అంటే అధికారంలోకి వస్తే. చూడండి, ఇక్కడ మనం గ్రామర్ పాయింట్ తెలుసుకోవాల్సి ఉంది. చూడండి, the government led by Narendra Modi, comma ఉంది. చూడండి, ఇక్కడ ద గవర్నమెంట్కి లెడ్కి మధ్యన విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది. ఇది న్యూస్ పేపర్లు ఇవ్వలేదు అంటే మినిమైజ్ చేయాలి. హిందూ న్యూస్ పేపర్ చాలా ఆర్టికల్స్ కవర్ చేయాలి కాబట్టి ఇలాంటివి తప్పిస్తూ ఉంటారు, మనం అర్థం చేసుకోవాలి. The government which led by Narendra Modi. చూడండి, ఏదైతే నరేంద్ర మోడీ చేత నడిపించబడుతుందో అదే ఆ ప్రభుత్వం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా విచ్ అనేది రాయాల్సి ఉంటుంది. చూడండి, ఈ రిలేటివ్ ప్రొనౌన్ అనేది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, సబ్జెక్టు గురించి చెప్తుంది. చూడండి, ఏదైతే నరేంద్ర మోడీ చేత నడిపించబడుతుందో అదే ప్రభుత్వం.
అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. If return for a third term అంటే if return అంటే తిరిగి వస్తే, రిటర్న్ అంటే తిరిగి రావడం, ఫర్ ఏ థర్డ్ టర్మ్ అంటే ఒక మూడో పర్యాయం, మూడోసారి మళ్ళీ అధికారంలోకి వస్తే. చూడండి, అలాగే ఇక్కడ కూడా మోడీ తర్వాత చూడండి మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇది ఒక relative pronoun. By Narendra Modi who if return for a third term అంటే ఎవరైతే మూడోసారి అధికారంలోకి తిరిగి వస్తారో అతనే నరేంద్ర మోడీ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఇంత జాగ్రత్తగా గమనిస్తే మనం లాంగ్వేజ్ యొక్క బ్యూటీని ఎంజాయ్ చేయొచ్చు. ఇన్ ఆఫీస్ అంటే అధికారంలోకి వస్తే, ఇక్కడ ఆఫీస్ అనేది అధికారంగా అర్థం చేసుకోవాలి. సందర్భాన్ని బట్టి ఈ పదాలకు మీనింగ్స్ మారుతూ ఉంటాయి. ఒక్కొక్క మీనింగ్కి వేరు వేరు రకాల అర్థాలు ఉంటాయి, అవి గమనించాలి. చూడండి, ఇక్కడ కామా ఉంది. ఇక్కడ కామా నుంచి మొదలుపెట్టి ఇక్కడ కామా, ఇందులో ఉండేటువంటి సమాచారం అంతా నరేంద్ర మోడీ ప్రభుత్వం గురించే చెప్తుందన్నమాట, గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి చూడండి, అంటే నరేంద్ర మోడీలోని ప్రభుత్వం will place reforms in all factors of production. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. Will place reforms అంటే సంస్కరణలు చేపడుతుంది. ఎవరి ప్రభుత్వం? నరేంద్ర మోడీ నేతృత్వంలోని ప్రభుత్వం సంస్కరణలు చేపడుతుంది in all factors of production. చూడండి, డీటెయిల్గా తెలుసుకుందాం. In all factors of production అంటే అన్ని అంశాలకు సంబంధించిన సంస్కరణలు. Will place reforms అంటే సంస్కరణలు ఉంచుతుంది. ప్లేస్ అంటే ఉంచడం. In all factors of production అంటే అంటే ఉత్పత్తికి సంబంధించిన అన్ని అంశాలు. ఇంక్లూడింగ్ అంటే సహా, ల్యాండ్ భూమి, లేబర్ శ్రమ, అండ్ మరియు క్యాపిటల్ మూలధనం. మూలధనంతో సహా ఉత్పత్తికి సంబంధించిన అన్ని అంశాలలో సంస్కరణలు ఉంచుతుంది. On top of the agenda అంటే ఈ ప్రధాన ఎజెండాలో ఇవన్నీ ఉంచుతుంది. ఏవన్నీ? ఈ ల్యాండ్, లేబర్ అండ్ క్యాపిటల్ అవన్నీ ఉంచుతుంది. Along with the twenty first century factor అంటే ఎలాంగ్ విత్ అంటే వాటితో పాటు, వేటితో పాటు, ఇప్పుడు చెప్పుకున్నటువంటి వాటితో పాటు the twenty first century factor ఇరవై ఒకటవ శతాబ్దపు అంశం ఆఫ్ డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే డిజిటల్ మౌలిక సదుపాయాలు. డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే డిజిటల్ మౌలిక సదుపాయాలు. ఇన్ it's pursuit అంటే కల్పనలో భాగంగా. ఇట్స్ అంటే దాని యొక్క, దాని యొక్క మౌలిక సదుపాయ కల్పనలో భాగంగా to make India the world's third largest economy అంటే భారత్ను ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా, భారత్ను ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దేందుకు. చూడండి, వరల్డ్స్ అని ఉంది అంటే ప్రపంచం యొక్క, డి పక్కన అపాస్ట్రఫీ ఉంది. థర్డ్ లార్జెస్ట్ చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. థర్డ్కి మరియు లార్జెస్ట్కి మధ్యన హైఫన్ ఉంది కాబట్టి ఇది ఒక కాంపౌండింగ్ యాడ్జెక్టివ్. చూడండి, థర్డ్ అనేది నౌన్, లార్జెస్ట్ అనేది యాడ్జెక్టివ్. ఒక నౌన్ మరియు యాడ్జెక్టివ్ని ఒక హైఫెన్ కలిపితే అది కాంపౌండింగ్ యాడ్జెక్ట్ అవుతుంది. ఇక్కడ ఉండే హైఫన్ అనేది ఇంకా ఈ వాక్యం పూర్తి కాలేదు, మిగిలిన అక్షరాలు ఇక్కడ ఉన్నాయనే సూచనగా ఇక్కడ హైఫన్ ఇవ్వడం జరిగింది. ఈ థర్డ్కి లార్జెస్ట్కి మధ్యన ఉన్నటువంటి హైఫన్ అనేది కాంపౌండింగ్ యాడ్జెక్టివ్కి సూచన. ఇలాంటివి గమనించాలి. ఎకానమీ ఆర్థిక వ్యవస్థ. భారత్ను ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని ఫినాన్స్ మినిస్టర్. చూడండి, ఫినాన్స్ మినిస్టర్ అనొచ్చు, ఫైనాన్స్ మినిస్టర్ అనొచ్చు. ఆక్స్ఫర్డ్ అడ్వాన్స్డ్ లెర్నర్ డిక్షనరీలో ఈ ప్రొనౌన్సియేషన్ ఉంది. కొంతమంది ఫినాన్స్ అంటారు, కొంతమంది ఫైనాన్స్ అంటారు, ఎలా అయినా పలకొచ్చు. ఫినాన్స్ మినిస్టర్ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అసర్టెడ్. అసర్టెడ్ అంటే నొక్కి చెప్పారు, అంటే దాని యొక్క ప్రాముఖ్యతను. ఆన్ ట్యూస్డే మంగళవారం నాడు, ఆన్ అనేది ప్రిపోజిషన్, వారాల్లో మొదటి అక్షరం క్యాపిటల్ లెటర్స్లో ఉండాలి. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. నరేంద్ర మోడీ నేతృత్వంలోని ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చినట్లయితే ఇరవై ఒకటవ శతాబ్దపు డిజిటల్తో పాటు భూమి, శ్రమ మరియు మూలధనంతో సహా ఉత్పత్తికి సంబంధించిన అన్ని అంశాలలో సంస్కరణలు ఎజెండాలో ఉంచుతుంది. మౌలిక సదుపాయాల కల్పనలో భారత్ను ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మంగళవారం నొక్కి చెప్పారు. అలాగే Miss Sitharaman statement assumes significance as it is the first major reference to long pending reforms in land laws since the government abandoned efforts to reform the land acquisition law in August two thousand fifteen after promulgating an ordinance to change the law thrice.
చూడండి, మిజ్ ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం. ఎంఎస్ అని ఉంటే మిజ్ అంటే ఒక మహిళకు వివాహం అయిందో లేదో తెలియనప్పుడు, లేదా ఒక మహిళకు వివాహం అయిందో లేదో చెప్పకూడదనుకున్నప్పుడు మిజ్ అని రాస్తారు. ఎంఐజెడ్ అని పలకాలి. మిజ్, మిజ్ సీతారామన్స్, సీతారామన్ యొక్క, సీతారామన్స్ ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి సీతారామన్ యొక్క, మిస్ సీతారామన్ స్టేట్మెంట్ ప్రకటన, ఆమె యొక్క ప్రకటన అస్యూమ్స్ సిగ్నిఫికెన్స్ అంటే ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎందుకు? As it is the first major reference to long pending reforms in land laws. ఎందుకంటే యాజ్ కారణంగా, ఇది సబార్డినేట్ కంజంక్షన్, యాజ్ అంటే కారణంగా అని వచ్చింది కాబట్టి, అదే యాజ్ వలె అని వస్తే ఇది ప్రిపోజిషన్ అవుతుంది కాబట్టి ఇక్కడ యాజ్ అనేది subordinate conjunction. It is the first major reference to long pending reforms. ఎందుకంటే ఇది చాలా కాలంగా పెండింగ్లో ఉన్న భూ చట్టాల సంస్కరణలకు సంబంధించిన మొదటి ప్రధాన సూచన. The first major reference అంటే మొదటి ప్రధాన సూచన, టు లాంగ్ పెండింగ్ రిఫార్మ్స్ అంటే చాలా కాలం పెండింగ్లో ఉన్న సంస్కరణలు, ఇన్ ల్యాండ్ లాస్ అంటే భూ చట్టాలలో. లాంగ్ పెండింగ్ చూడండి, ఇక్కడ లాంగ్ అనేది యాడ్జెక్టివ్, పెండింగ్ అనేది ప్రజెంట్ పార్టిసిపుల్ అంటే ఇంగ్ ఫామ్లో ఉంది. ఇది కూడా కాంపౌండ్ యాడ్జెక్టివ్ కిందకే వస్తుంది, ఎందుకంటే రెండు పదాలను ఒక హైఫన్ కలిపింది. లాంగ్ పెండింగ్ రిఫార్మ్స్ ఇది కాంపౌండ్ యాడ్జెక్టివ్. ఎప్పుడు యాడ్జెక్టివ్ అవుతుందంటే ఒక నౌన్ గురించి చెప్పేవన్నీ కూడా యాడ్జెక్టివ్సే. రిఫార్మ్స్ సంస్కరణలు అంటే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న సంస్కరణలు అనే అర్థం వస్తుంది. రిఫార్మ్స్ గురించి ఈ లాంగ్ పెండింగ్ చెప్తుంది కాబట్టి, అంటే అంటే నౌన్ గురించి ఈ పదం చెప్తుంది కాబట్టి దీన్ని యాడ్జెక్టివ్ అనడం జరిగింది. ఇన్ ల్యాండ్ లాస్ భూ చట్టాలలో, సిన్స్ నుండి, the government abandoned efforts to reform the land acquisition law in August two thousand fifteen. రెండు వేల పదిహేను ఆగస్టులో భూసేకరణ చట్టాన్ని సంస్కరించే ప్రయత్నాలను ప్రభుత్వం విరమించుకుంది. The government అంటే ప్రభుత్వం, అబాండన్డ్ అంటే విరమించుకుంది, ఎఫర్ట్స్ ప్రయత్నాలను, టు రిఫార్మ్ అంటే సంస్కరణలు చేయడానికి, the land acquisition లా అంటే భూసేకరణ చట్టం, in August two thousand fifteen రెండు వేల పదిహేను ఆగస్టులో. చూడండి, రెండు వేల పదిహేను ఆగస్టులో భూసేకరణ చట్టాన్ని సంస్కరించే ప్రయత్నాలను ప్రభుత్వం విరమించుకుంది. చూడండి, ఇక్కడ సిన్స్ అనేది రావడం జరిగింది. ఎప్పుడు సిన్స్ వస్తుందంటే గతం నుంచి ఇప్పటి వరకు కనెక్ట్ అయి ఉన్నప్పుడు మనం సిన్స్ రాయాల్సి ఉంటుంది. మామూలు సందర్భాల్లో రాస్తే ఈ సిన్స్ ప్లేస్లో ఫ్రమ్ అనేది వస్తుంది, కానీ ఇక్కడ ఫ్రమ్ అనేది రాదు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుండి ప్రయత్నిస్తున్నారు కాబట్టి ఈ భూ చట్టాల సంస్కరణల గురించి సిన్స్ రావడం జరిగింది. మామూలు సందర్భంలో అయితే ఫ్రమ్ వస్తుంది. After promulgating an ordinance to change the law thrice. చూడండి, మూడు సార్లు చట్టాన్ని మార్చడానికి ఆర్డినెన్స్ని ప్రచారం చేసింది. ఆఫ్టర్ ప్రొమల్గేటింగ్ అంటే ప్రచారం చేసిన తర్వాత, అన్ ఆర్డినెన్స్ ఒక ఆర్డినెన్స్ను ప్రచారం చేసిన తర్వాత, ప్రొమల్గేటింగ్ అంటే ప్రచారం చేయడం, to change the law thrice అంటే మూడు సార్లు చట్టాన్ని మార్చడానికి. In an interaction with industry leaders hosted by the Federation of Indian Chambers of Commerce and Industry F I C C I, the finance minister promised that systematic and area specific reforms will continue if the present regime returns to power, while next generation reforms will certainly be on top of the agenda. చూడండి, in an interaction with industry leaders అంటే ఇన్ అంటే లో, ఇది ఒక ప్రిపోజిషన్. అండ్ ఇంటరాక్షన్ అంటే ఒక పరస్పర చర్య. యాన్ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే ఐ అనేది హచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. విత్ ఇండస్ట్రీ లీడర్స్ అంటే ఇండస్ట్రీ నాయకులతో పరస్పర చర్చలలో, hosted by the Federation of Indian Chamber of Commerce and Industry అంటే Indian Chambers of Commerce and Industry సమాఖ్య వారు నిర్వహించిన పరస్పర చర్యలలో, the finance minister అంటే ఆర్థిక మంత్రి. మనం ఒక ప్రత్యేకమైనటువంటి ఆర్థిక మంత్రి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ప్రామిస్డ్ వాగ్దానం చేశారు, ఇది వీటులో ఉంది. దట్ అని ఇది subordinate conjunction. That systematic and area specific reforms will continue. చూడండి, సిస్టమేటిక్ అంటే క్రమబద్ధమైన, అండ్ మరియు, ఏరియా స్పెసిఫిక్ అంటే నిర్దిష్ట ప్రాంతం, రిఫార్మ్ సంస్కరణలు, క్రమబద్ధమైన మరియు నిర్దిష్ట ప్రాంత సంస్కరణలు will continue కొనసాగుతాయి. Will plus V one, ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. ఆమె చెప్తుంది కొనసాగుతాయని.
If the present regime returns అంటే ప్రస్తుత పాలన అధికారంలోకి వస్తే, ప్రజెంట్ రెజిమ్ అంటే ప్రస్తుత పాలన, రిటర్న్స్ తిరిగి రావడం, ఇఫ్ వస్తే, టు పవర్ అధికారంలోకి వస్తే, టు పవర్, వైల్ అదే సమయంలో, నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్ అంటే తదుపరి తర సంస్కరణలు, నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్ అంటే రానున్న తరం సంస్కరణలు, will certainly be on top of the agenda ఖచ్చితంగా ఎజెండాలో అగ్రస్థానంలో ఉంటుంది. Will plus V one, ఇక్కడ బి అనేది మెయిన్ వర్బ్గా యాక్ట్ చేస్తుంది. సాధారణంగా బి అనేది హెల్పింగ్ వర్బ్గా ఉంటుంది, కానీ ఇక్కడ బి అనేది మెయిన్ వర్బ్గా యాక్ట్ చేస్తుంది. Be V one, was V two, been V three. Will certainly be on the top of the agenda అంటే ఖచ్చితంగా ఎజెండాలో అగ్రస్థానంలో ఉంటుంది. ఇలా ఈ విధంగా మనం ప్రతి ఒక్క ఆర్టికల్ని చాలా డీటెయిల్డ్గా నేర్చుకుంటూ ఉంటే మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడతాం.